నేరాల నియంత్రణకే కార్డెన్ సెర్చ్ నిర్వహిస్తున్నట్లు తాండూరు డీఎస్పీ బాలకృష్ణారెడ్డి అన్నారు. వికారాబాద్ జిల్లా తాండూరు పట్టణంలోని ఇందిరమ్మ కాలనీలో జిల్లా ఎస్పీ ఆదేశాల మేరకు డీఎస్పీ బాలకృష్ణారెడ్డి ఆధ్వర్యంలో కార్డన్ సెర్చ్ నిర్వహించారు. పోలీసులు ఇండ్లలో సోదాలు నిర్వహించారు. పోలీసులు ప్రతి ఇంటిని కట్టడి చేసి తనిఖీలు నిర్వహించారు. అద్దెకు నివాసం ఉంటున్న వారి వివరాలను ఆరా తీశారు. పలు వాహనాలకు సంబంధించి పత్రాలను పరిశీలించారు. అక్రమ కార్యకలాపాలు, అసాంఘిక కార్యక్రమాలు, ఇక అనుమానితులు, నేరస్తుల గురించి ఆరా తీశారు. సరైన పత్రాలు లేని 28 బైకులు, 10 ఆటోలను, బెల్ట్ షాపులలో 7.9 లీటర్ల లిక్కర్ను పోలీసులు స్వాధీనం చేసుకున్నారు. ఈ సందర్భంగా డీఎస్పీ మాట్లాడుతూ నేరాల నియంత్రణలో భాగంగా పోలీసు వారు కార్డన్ సెర్చ్ నిర్వహించడం జరుగుతోందని, ఇక పోలీసు వారికి సహకరించాలని, అనుమానాస్పదంగా ఎవరైనా కనబడితే సమాచారం ఇవ్వాలని, అలాగే మైనర్లకు వాహనాలు ఇవ్వకూడదని, రాంగ్ రూట్లో ప్రయాణించరాదని ప్రజలకు విజ్ఞప్తి చేశారు. ఈ కార్యక్రమంలో పట్టణ CI Santosh Kumar, rural CI Ashok, ఎస్ఐలు, పోలీస్ సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
సారాగిర అమ్ముతారు, గంజాయి అమ్ముతారు, ట్రాన్స్పోర్ట్ చేస్తూ ఉంటారు, దొంగలు ఉంటారు. అట్లాంటివన్నీ చెక్ చేయడానికి రాష్ట్రంలో చాలా చోట్ల, హైదరాబాద్ లో, రాచకొండలో, అన్ని చోట్ల, ఇప్పుడు మన టౌన్లలో కూడా ఈ కార్డన్ అండ్ సెర్చ్ అనేది చేయడం జరుగుతూ ఉంది. అందులో భాగంగా ఈ రోజు మనము ఇక్కడ కార్డన్ అండ్ సెర్చ్ నిర్వహించడం జరిగింది. ఇది మన అందరు టీమ్స్ కలిపి ఇక్కడ దాదాపుగా వెహికల్స్ చెక్ చేస్తే 28 టూ వీలర్స్ వెహికల్స్ పేపర్ లేకుండా దొరికినాయి. వాళ్ళకి నిజంగా పేపర్ లేకుంటే ఏమో బండి సీజ్ అవుతుంది. ఉండి చూపించలేదు, ఇంట్లో ఉంది, అన్న కాడు ఉంది, తమ్ముని కాడు ఉంది అంటే తీసుకొచ్చి చూపిస్తే బండి రిలీజ్ అవుతుంది. దానికేం ఫైన్ గేమ్ ఉండదు. ఒకవేళ చాలా ఫైన్లు ఉన్నాయి అనుకోండి, ఆ బండి మీద 2000, 3000, 5-6 వేలు ఫైన్ పాత పెండింగ్ ఉన్నాయి అనుకోండి, ఆ ఫైన్ కట్టాలి. పేపర్లు ఉంటే బండి కంప్లీట్ సీజ్ అయింది. కంప్లీట్ పేపర్ లేదనుకోండి, ఆర్సీ ఇప్పుడు ఈయన లక్ష్మణుడు, ఈయన పేరు మీద బండి, ఈయన నడిపే బండి ఆయన పేరు మీద ఉండాలా. అదే ఆర్సీ బుక్ లేదు, ఏం లేదనుకోండి, అది దొంగ బండా లేకపోతే కొట్టుకొచ్చినా తెలియదు కదా. అట్లాంటి బండ్లు కానీ సీజ్ చేస్తాం.